అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. గౌతమ బుద్ధుడు చెప్పిన కొన్ని మంచి మాటల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచివాడు మొదట కష్టపడొచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడొచ్చు, కానీ ఓడిపోతాడు. తెలుసుకో. మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి, గుర్తుంచుకో. మంచివాడు శత్రువుకి కూడా సహాయం చేస్తాడు. చెడ్డవాడు తోడబుట్టిన వాళ్ళకు కూడా ముంచుతాడు. మంచివారికి దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. ఇది అక్షరాల నిజం కాదంటారా? కూర నచ్చలేదని కలుపుకున్న అన్నం వదిలేయగలం, కానీ తీరు నచ్చలేదని కలుపుకున్న బంధం వదిలేయలేం కదా. కష్టాల్లో ఉన్నప్పుడు మిత్రులు మనస్తత్వాలు, పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల మనస్తత్వాలు బయటపడతాయి. బలవంతుడికి బలహీనుడికి మధ్య జరిగే ఘర్షణలో ప్రేక్షక పాత్ర వహించడం అంటే తటస్థంగా ఉన్నట్లు కాదు, బలవంతుని పక్షం వహించినట్లే. ఒక మనిషికి మనం నిందించడంలో పెట్టే శ్రద్ధ అర్థం చేసుకోవడంలో పెడితే చాలా జీవితాలు బాగుపడతాయి. మనం మంచితనానికి విలువ లేదు అన్నది ఎంత నిజమో, మంచితనం మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. ఎవరి మనసు మంచిగా ఉంటుందో వారి తలరాత కూడా చెడుగానే ఉంటుంది. ఇది నిజం. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయే నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. దానం కాటి వరకే వస్తుంది. ధర్మం దైవం కాళ్ళ దగ్గరికి నీకు తీసుకెళ్తుంది. దాచిన రూపాయి నిన్ను అప్పుడల్లా చంపుతూనే ఉంటారు. కాలం కలిసి రానప్పుడు ఎంగిలి ఆకు కూడా ఎగిరి ఎగిరి పడుతుంది. కలిసి రానప్పుడు మౌనంగా ఉండడం ఉత్తమం. ఒక తీపి జ్ఞాపకం చాలు బ్రతికున్నంత కాలం జీవించడానికి. ఒక చేదు నిజం చాలు ఎలా బ్రతకాలో తెలియడానికి. నచ్చని ప్రతి వారిని దూరం చేసుకుంటూ పోతే చివరికి లోకంలో మనకు నచ్చే వారంటూ ఎవరూ మిగలరు. సాటి మనిషికి సహాయపడే మనస్తత్వం నీకు లేకున్నా సాటి మనిషిని వేధించే గుణం లేకుంటే చాలు, నీలో దేవుడు ఉన్నట్లే.
చేసే ప్రతి యుద్ధంలో గెలుపును చూడలేం. కానీ కొన్నిసార్లు ఓడే యుద్ధంలోనూ గెలుపును ఆస్వాదించవచ్చు. పలకరింపులు లేకపోవడమే ఎంతటి గొప్ప బాధ. కొన్ని కళ్ళల్లో చిరునవ్వే సరైన స్పందన. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని, అర్థం అయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. జీవితం ఇచ్చిన వాడి మాట వినకపోతే కేవలం జీతమే పోతుంది, కానీ జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల మాట వినకపోతే మాత్రం నీ జీవితమే పోతుంది. జీవితంలో విజయం సాధించాలంటే కావలసిన మొదటి ఆయుధం వ్యూహం. వ్యూహం లేకుండా జీవితంలో ముందుకు సాగలేము. ఈ సమాజంలో చెడ్డది కావచ్చు, అడుగడుగునా మోసం జరగవచ్చు, కానీ నువ్వు మంచిగా ఉండాలనుకుంటే ఏ దుష్టశక్తి నిన్ను ఆపలేదు. ఒక మంచి పుస్తకం ఎలా అర్థం కాదో ఒక మంచి మనసు కూడా అలాగే అర్థం కాదు. ఏదైనా లోతుగా చదవాల్సిందే. జీవితం అనేది పారే నది లాంటిది. ఒక చోట ఆగిపోతే నీరు మురికిగా అవుతుంది. అలాగే జీవితం కూడా మార్పుకు సిద్ధంగా ఉన్నప్పుడే కొత్త ప్రపంచానికి చూడగలం. గౌరవం, ప్రేమ, స్నేహం ఇవి భిక్షగా అడుక్కునేవి కాదు. మనం నచ్చి, మనల్ని మెచ్చి వాటంతట అవి మన దగ్గరకు రావాలి. అప్పుడే మనకు విలువ.